నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, మనకి శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా మంచి శుభప్రదమైన రోజుగానే భావిస్తూ ఉంటాం. అంటే ఏ మాసమైనా ఒక దేవుడికే ప్రత్యేకంగా తీసుకొని ఆరాధిస్తూ ఉంటాం. కానీ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాల దగ్గర నుంచి శనివారాల వరకు ప్రతిరోజు ఆ రోజుకి సంబంధించిన దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాం. అందులో భాగంగా తీసుకుంటే శనివారం రోజు స్వామివారి యొక్క సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గనక పారాయణం చేస్తే మంచి ఫలితం ఉంటుంది కదా. ఒక్కసారి దాని గురించి వివరించండి.
తప్పకుండా అమ్మా. శ్రావణ మాసం అనగానే జగద్గురువైనటువంటి ఆది శంకరాచార్యుల వారు పంచాయతనం అని పెట్టారు. నాలుగు దే నాలుగు దేవతల్ని అక్కడ పెట్టి మధ్యలో నీ ఇష్ట దైవాన్ని పెట్టుకుంటాం. గణాపత్యం, సౌరం, ఇలా. శ్రావణ మాసంలో నువ్వు చెప్పినట్టుగా మహాలక్ష్మిని, తర్వాత విష్ణుమూర్తిని, అదేవిధంగా శ్రావణ సోమవారాలు శివుణ్ణి. అంటే మొత్తము క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి మూడింటిని కవర్ చేస్తాం.
అవునండి.
అందువలన శ్రావణ మాసము చాలా శ్రేష్టమైన మాసం అని చెప్పి మార్గశీర్ష మాసం నేనై ఉన్నాను అని భగవద్గీతలో చెప్పినట్టే భాగవతంలో నేనే ఈ యొక్క శ్రావణునై ఉన్నాను. అందుకే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి నక్ష సంబంధించిన నక్షత్రం, అందువలన జన్మ నక్షత్రం.
అవును.
అందువలన ఏంటంటే శ్రావణ మాసం అంటే చంద్రుడు శ్రావణ నక్షత్రంలోకి వచ్చినప్పుడు అప్పుడు ఆ నెలంతా కూడా శ్రావణ మాసం అని ఉంటుందన్నమాట. ఇప్పుడు శ్రావణ మాసంలో ఒక స్పెషల్ పవర్స్ అచీవ్ చేసుకోవడానికి అద్భుతమైనటువంటి పరీక్షా సమయం. అర్జునుల వారు ఈ యొక్క శ్రీ మహావిష్ణువుని తపస్సు చేసి, ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని, సుదర్శనాస్త్రాలు, ఇలా చాలా అస్త్రాల్ని వ్యాసుల వారు చెప్పిన మీదట ఇవన్నీ చేశారు.
ఓకే.
శ్రావణ మాస దీక్ష చేశారు. అయితే ఇప్పుడు మనకి ఈ విష్ణు సహస్రం అందరికీ తెలిసినటువంటిదే. దాన్ని రాసింది ఎవరు? మనకి జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు భాష్యం రాస్తారు, వ్యాసుల వారు శ్లోకాలు రాస్తే.
అవును.
ఈ భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉన్నప్పుడు ఈ విష్ణువుని ఈ యొక్క విష్ణు సహస్రనామాలతో ఆయన్ని కీర్తిస్తాడు. ఆ విష్ణు సహస్రనామంలో ఏమని ఉంటుందంటే విష్ణువు అంటే సర్వవ్యాపకుడు అని అర్థం.
ఓకే.
అంటే భగవంతుడు నీకు ఏది కావాలనుకుంటే అది ఇచ్చేటటువంటి శక్తిని విష్ణు శక్తి అంటారు. All powerful, all pervading, omniscient, omnipotent, omnipresent అంటాం. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా కూడా భక్తులు ఏం చేయాలంటే తెల్లవారుజామున నిద్రలేవడం, తర్వాత శుభ్ర వస్త్రాలు ధరించడము. శ్రావణ సోమవారాలకి శివుడికి ఏమీ అవసరం లేదు, అభిషేకం చేసుకుంటే చాలు, నీళ్లతో, పాలతో.
అవును.
పంచామృతాలు ఉన్నవాళ్ళు చేయొచ్చు, లేని వాళ్ళు తోయం అంటే నీళ్లతో చేస్తే సరిపోతుంది.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అంతే. గ్లాసుడు నీళ్ళు అలా పోస్తే శ్రావణ మాసం ఈ ముప్పై ఒక్క రోజులు కనుక చేసినట్లయితే ఎవ్వరికీ కూడా ఎంతవరకు అవ్వనటువంటి అసాధ్యమైనటువంటి పని ఈ శ్రావణ మాసంలో పూర్తయిపోతుంది.
హ్మ్. హా. హ్మ్.
నెక్స్ట్ రెండవది శ్రావణ సోమవారాలు అయిపోయింది. శ్రావణ శనివారాలు.
శనివారాలు.
ఈ శ్రావణ శనివారం చేసినటువంటి వాళ్ళకి శ్రావణ మాసంలో శని పట్టుకోడు అనేటటువంటిది గర్భరహస్యం.
హ్మ్. ఓకే.
శని ఇచ్చిన విష్ణుమూర్తికి ఇచ్చినటువంటి వాగ్దానం, వరం కాదు, విష్ణుమూర్తికి వారం ఇవ్వాల, వాగ్దానం ఇచ్చాడు.
హ్మ్. ఏమని?
ఏమని? అయ్యా, ఎవరైతే శ్రావణ మాసంలో ఈ నాలుగు శనివారాలు వచ్చిన చేసినట్లయితే వాళ్ళని నేను పట్టుకోను అని. ఎందుకంటే శ్రవణ నక్షత్రం అనేటటువంటిది మకర రాశిలోకి వస్తుంది జ్యోతిషపరంగా.
హ్మ్. హ్మ్.
ఆ మకర రాశికి జన్మ నక్షత్ర జన్మరాశి అధిపతి శని, ఆయన సొంత ఇల్లు. అందువలన వాళ్ళని నేను బాధించను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి శంఖం పువ్వులతో, నీలి శంఖం పువ్వులతో, నీలి కమలాలతో, బుట్ట కలవలను ఉంటాయి, నీలి నీలి పువ్వులు, నీలి బుట్ట కలవలను ఉంటాయి, బ్లూ కలర్లో ఉంటాయి కలవ పువ్వులు.
ఆ! నీలి కమలాలు. ఆహా!
ఆ తామర పువ్వులే మనకు తెలుసు, పల్లెటూరులో ఉంటాయి వైట్ కలవల్లాగా, బుట్ట కలవలు ఎల్లో బ్లూ కలర్లో, వైలెట్ కలర్లో.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఆ వైలెట్కి సంబంధించినటువంటి పుష్పాలతో ఎప్పుడైతే ఈ శ్రావణ శనివారాలు మనం చేస్తామో సాక్షాత్తు శ్రీనివాసుడే, కలియుగానికి అధిపతి అయినటువంటి దైవ దైవమైనటువంటి శ్రీనివాసుడే మనకి వరం ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎక్కువ ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏ స్వామీజీలు బాబాల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఏ పూజారి దగ్గరికి కూడా అవసరం లేదు, ఏ దేవాలయాలకు కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్.
దేవాలయం అనేది వెళ్తే వాళ్ళ ఇంట్రెస్ట్ వెళ్ళొచ్చు, కానీ ఇంట్లోనే ఓం నమో నారాయణాయ శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నారాయణ తత్వం. నారాయణుడికి అసాధ్యమైనటువంటిది లేదు. రామో లలితాంబిక అన్నారు. అంటే ఆ శ్రీ మహావిష్ణువే పార్వతి, తన విష్ణువు యొక్క మాయాశక్తే మహాలక్ష్మి.
హ్మ్.
ఎవరైతే ఈ నలభై ఒక్క ఈ ముప్పై రోజులు కూడా విష్ణు సహస్రంలో మనము టోటల్ అన్ని శ్లోకాలు చదువుతాం కదా, ఆ వనమాలి గదీ శాంకి శంకీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు అని విష్ణు సహస్రంలో చెప్పబడినట్టుగా ఈ యొక్క విష్ణు సహస్ర పారాయణ్ణి డైలీ మనము ప్రాతకాలంలో ఈ శ్రావణ మాసంలో మనం చేసినప్పుడు, తర్వాత మళ్ళీ సాయంత్రం చేసినప్పుడు రోజుకి కనీసం రెండు సార్లు, లేదా రెండు సార్లు చేయలేని వాళ్ళు ఒక్కసారి చేస్తే పదిహేను నిమిషాలు స్లోగా చేస్తే.
హ్మ్. ఎంత సమయం పడుతుందండి ఒక్కసారి? ఒక్కసారి
అసలు ఎవరికీ తెలియని గర్భరహస్యం ఏంటంటే విష్ణు సహస్రనామం చేస్తే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, అందులో డౌటే లేదు.
హుహు.
కా ఎందుకనంటే ఉద్యోగాలను ఇప్పించేవాడు విష్ణుమూర్తే, కార్యనిర్వాహకుడు ఆయన, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆయన.
ఆహా!
సో ఎగ్జిక్యూటివ్ ఎనర్జీ అది.
హ్మ్.
అందువలన శ్రీ మహా ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని చేస్తారో అటువంటి వాళ్ళకి తప్పకుండా ఈ కోరిక వాళ్ళకి ఉద్యోగం రావడం అనేటటువంటి జరుగుతుంది.
హ్మ్.
First point.
Okay.
Second, Vishnu సహస్రనామాన్ని భీష్మాచార్యుల వారు ఆయన ఈ యొక్క ఉత్త ఉత్తరాయణం వచ్చేదాకా ఆగి అప్పుడు ఆయన్ని స్తుతించి మోక్షాన్ని పొందాడు ఉదాహరణతో.
ఆహా!
అందువలన ఎవరైతే విష్ణు సహస్రాన్ని రెగ్యులర్గా చేస్తారో అటువంటి వాళ్ళకి మోక్షం తథ్యం.
హ్మ్.
అయితే ఇది కలియుగం కాబట్టి ఈ కలియుగంలో మన యొక్క భక్తిని పాడు చేసేయడానికి, ఆ స్తోత్ర మహిమని తగ్గించి చెప్పడానికి కొత్త కొత్త దేవతల యొక్క ఆవిర్భావాలు, కొత్త కొత్త భాష్యాల్లాగా చెప్పి ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితుల్ని కలికి కలి కలిస్తాడు.
హ్మ్. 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 కలిసి.
దానివల్ల అందరూ ఏమంటారు, ఆ విష్ణు సహస్రం చేస్తున్నాం కదండి, మా తాతల కాలం నుంచి మా అమ్మమ్మల కాలం నుంచి చేస్తున్నాం, ఏమొచ్చేసింది స్పెషల్గా అప్పుడు వారాహి ప్రత్యంగిర ఇలాంటి ఏవో కొత్త కొత్త దేవతలు చేస్తే ఇమీడియట్ వచ్చేస్తాయండి, స్థలాలు కొనుక్కోవడం అది ఇది ఏదో చెప్తారు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇది చెప్పేవాళ్ళని బట్టి ఇది కలి మాయ.
హ్మ్.
ఇది శ్రీ మహావిష్ణువుని మనకి శ్రీరామచంద్ర ప్రభు, కృష్ణుడు, ఈ యొక్క మనం మహావిష్ణువుని పరమేశ్వరుడు ఆరాధించాడు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
విష్ణు సహస్రనామాన్ని పరమేశ్వరుడే సాక్షాత్తు, ఏది చెప్పినా పురాణాల్లో ఏ పురాణమైనా ఏదైనా పరమేశ్వరుడు పార్వతికి చెప్తాడు.
హ్మ్.
ఆ విధంగా మనము బద్రీనాథుడికి బ బద్రీనాథ్ వెళ్ళినంత పుణ్యము ఈ విష్ణు సహస్రనామాన్ని మన ఇంట్లో ఉండి చేస్తే స వచ్చేస్తుంది.
ఓకే.
అందువలన ఎప్పుడు కూడా ఇక్కడ ఇది ఉంటుంది, ఏది ఈ యొక్క సాలగ్రామం, నల్ల సాలగ్రామాలేమో మహావిష్ణువు, తెల్ల సాలగ్రామాలేమో శివుడు అనమాట.
శివుడు.
ఈ యొక్క విష్ణు సహస్రం చేసేటప్పుడు ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క ఆ సాలగ్రామానికి, నల్ల సాలగ్రామానికి నర్మదా నదిలో కూడా దొరుకుతాయి బాణలింగాలు, ఇలా మనం చెప్పుకుంటాం.
హ్మ్. హుహు.
వీటిల్లో జీవం ఉంటుంది ఆ సాలగ్రామంలో.
హ్మ్.
ఆ సాలగ్రామ పూజ చేసి ఎవరైతే విష్ణు సహస్రనామం చదివి సాలగ్రామ దానాన్ని అర్హుడైనటువంటి బ్రాహ్మడికి కానీ పూజ చేసుకునేటటువంటి వాడికి కానీ ఇస్తే వాళ్ళకి ఒక రాజ్యం ఇచ్చినంతటువంటి ఫలితం వస్తుందట.
ఎప్పుడు ఇవ్వాలి గురూజీ ఈ దానం అనేది?
ఏ నెలలో అన్నా ఇచ్చుకోవచ్చు. విశేషంగా శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసంలో ఇచ్చిన, కార్తీక మాసంలో ఇచ్చిన, లేదా మార్గశీర్ష మాసంలో ఇచ్చిన మనకి విశేషమైనటువంటి ఫ ఫలితం వస్తుంది.
హ్మ్. ఇప్పుడు నియమాలు ఏమైనా పాటించాలంటారా? ఈ ప్రతినిత్యం పారాయణ చేసుకుంటే మంచిదన్నారు కదా!
ముప్పై రోజులకి విష్ణు సహస్రం ఒక పని మీద అనుకొని ఒక షార్ట్ స్పాన్ ఆఫ్ టైం ముప్పై రోజులు చేస్తే ఖచ్చితంగా మనకి నియమాలు పాటించాలి.
హ్మ్.
ఏముంటాయమ్మా నియమాలు అంటే ఏముంటుంది?
హ్మ్.
బ్రహ్మచర్యము, ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్, నేల మీద పడుకోవడము, పరుపుల మీద, కుషన్ వీటి మీద, శరీరానికి సుఖాలు ఎక్కువ ఇవ్వకూడదు, అది అర్థం.
హ్మ్.
తర్వాత మితాహారము, అంటే మధ్యాహ్నం చాలామంది సాయంత్రం ఉందండి ఉపవాసం నాకు, సాయంత్రం ఇప్పుడు లలిత విష్ణు సహస్రం చదవాలి, సాయంత్రం ఉంది భోజనం మానేశాను ఉపవాసం ఉందని ఇది చెప్పడంకే చాలామంది ఆర్భాటంగా చెప్తూ ఉంటారు.
హ్మ్.
అలా కాకుండా మనం భోజనంతో సమ్మ సరిపడేటటువంటి టిఫిన్లు కాకుండా లిమిటెడ్గా సాయంత్రాలు తీసుకుని ఫలపుష్పాదులతో మనం ఫలాలతో సింపుల్గా చేసుకుంటే, అంటే మితాహారం, ఆకలి వన్ ఫోర్త్ ఖాళీ ఉంచాలి.
హ్మ్. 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 ఓకే.
ఆ విధంగా కనుక చేస్తే బ్రహ్మచర్యము, నిద్ర అండ్ ప్రతిరోజు క్రమముగా అర్చన.
అంటే ప్రతిరోజు ఒంటిపూట భోజనం చేయాలా, లేదంటే ప్రతిరోజు మితాహారం తీసుకుంటూ రెండు పూటలు తినాలా?
విష్ణు సహస్రం
ఏ రకంగా ఇప్పుడు ఈ ముప్పై రోజులు కూడా?
ముప్పై రోజులు కూడా రెండు పద్ధతులు ఉంటాయి. ఒక కోరికని విశేషంగా పెట్టుకొని చేసేటటువంటి వాళ్ళు ఏకభుక్తం చేయాలి, ఉపవాసం చేయాలి.
హ్మ్. ఓకే.
అలా కాకుండా శ్రావణ శనివారాలు స్వామికి వారికి ఇష్టం కాబట్టి శనివారాలు చేసేవాళ్ళు నలుగురు నెలలు నాలుగు సార్లు ఉంటారు.
నాలుగు వారాలు.
ఇదొక రకం.
హ్మ్.
మితాహారం ఎప్పుడూ తీసుకోవాలి ఈ నెలంతా కూడా, ఎక్కువ తినకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందువల్లంటే స్వామి గుర్తు రావాలి. మనం బాగా తింటే మన ఇష్టమైనటువంటి మృష్టాన్న భోజనం చేస్తే నిద్ర వస్తుంది, స్వామి రాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రకంగా కనుక స్వామివారిని ఈ విష్ణు సహస్రనామం చేస్తే కనుక ఖచ్చితంగా ఇహపర సుఖాలు అనేటటువంటివి దొరుకుతాయి.
హ్మ్.
ముఖ్యంగా ఉద్యోగం లేదండి, మాకు ఉద్యోగం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగం అనేటటువంటిది ఇమీడియట్ వస్తుంది. దీనికి ఇది ప్రత్యేకం అనమాట విష్ణు సహస్రం అనేది. రాఖీ పౌర్ణిమ, శ్రావణ పౌర్ణమిని రాఖీ పండుగ అంటాం.
హ్మ్.
రాఖీ పౌర్ణమి పౌర్ణమి రోజున మనము మనసంతా కూడా ఉల్లాసంగా ఆహ్లాదంగా ఉంటుంది. మనస్సుకి ప్రతీక చంద్రుడు. చంద్రుడిపై తన యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి మనసుకి ఎవ్వరి మనసైనా సరే మొత్తం ఉప్పొంగుతూ ఉంటుంది.
హ్మ్.
అండ్ సముద్రం కూడా కెరటాలు పౌర్ణమి రోజున ఎగిసిపడతా ఉంటాయి. ఈ ప్రేమానుబంధాలు రావాలి అంటే, అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రేమానుబంధాలు రావాలంటే ఆ చంద్ర బలం కావాలి.
హుహు.
ఎవరి మధ్య అయినా సరే భార్యాభర్తల మధ్య అనురాగం రావాలన్నా, ప్రేమానురాగాలు రావాలంటే అది శుక్రుడి డిపార్ట్మెంట్, అది వేరు.
ఓకే.
అన్నదమ్ములు అన్నా చెల్లెళ్ళ మధ్య రావాలంటే చంద్రుడు అనమాట, అది ఆధిపత్యం.
హుహు.
ఆ చంద్రుడు పుష్కలంగా ఉన్నటువంటి బలంతో, ఫుల్ బలంతో ఉన్నదే రాఖీ మనకి పౌర్ణిమ అంటాం. ఇది తారీఖులు ఒక్కొక్క సంవత్సరం వేరీ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే మనము ఏ సమయాన్ని కట్టాలి అని మంచి క్వశ్చన్ అది. ఏ సమయాన్ని కట్టాలి అని అంటే మనము అందరికీ అందుబాటులో అయిన టైం కట్టాలి కదా వీళ్ళు. మామూలుగా తెల్లవారుజామున అంటే తెల్లవారుజామున త్రీ అని కొత్త కొత్త తరం వచ్చు. ఇప్పుడు అన్ని పూజలు కట్టడాలన్నీ బిఫోర్ సన్ రైజ్ అలా అయిపోతుంది.
అంతే
సో వీళ్ళేమో ఆడవాళ్ళు మరి ప్రొద్దున్నే కుదరదు, మంచి బ్రహ్మాండంగా తయారవ్వాలా, మంచిగా రావాలంటే కొంచెం టైం పడుతుంది. సో రాఖీ పండుగ అనేటటువంటిది యాక్చువల్గా మనకి చంద్రుడి యొక్క సమయము. చంద్రుడి యొక్క సమయం ఏంటంటే మధ్యాహ్నం రెండు గంటలకు కట్టాలి. చంద్రుడికి సంబంధించినటువంటి నెంబర్ టూ అనమాట. అందువల్ల మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేస్తారు, వాళ్ళు చెల్లెళ్ళు వాళ్ళు వాళ్ళు లేకపోతే భోజనం సమయానికి వస్తారు, అన్న కడతారు two o'clock. That's the best time అనమాట ఎప్పుడైనా సరే. తర్వాత ఈ రాఖీ పౌర్ణిమ ఎవరు ఎవరికి ఎందుకు కట్టాలి అండి, అసలు ఏమిటి అండి అని అంటే, రాఖీ అని అనగానే ఏంటంటే బంధించేది, రంబీజము అగ్ని బీజం అనమాట. సో ఇక్కడ ఒక అన్న ఒక చెల్లెలు కట్టేటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే చెల్లి కడుతుంది, యముడు విధియకి యము యముని యొక్క చెల్లెలు విధియ, యముడు వరమిచ్చాడు అనమాట చెల్లెలకి.
ఓకే.
ఏమని, ఎవరు వాళ్ళ అన్నకి ఆమె వెళ్ళి కట్టుకుంది, ఎవరైతే చెల్లెళ్ళు అన్నలకి కడతారో ఆ రోజున, తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ కడతారో, ఆమెకి సంతోషంగా కానుకలు అవి ఇస్తారు, ఆమె మనస్సుని ప్రశాంతంగా ఉంచి ఆనందింపజేస్తారు. అప్పుడు అప్రయత్నంగా ఆమె ఆశీర్వదిస్తుంది, ఆ అన్న రక్షణను కల్పిస్తాడు. ఏమిటి, అప్పుడు తన చెల్లెలు వెళ్ళినప్పుడు ఇప్పుడు ఫస్ట్ బాగా అబ్జర్వ్ చేయండి, పెళ్ళి అయ్యేదాకా వాడు అన్న చెల్లెలు ఇద్దరు ఉంటారు, చెల్లెలకి చిన్న ఏజ్ గ్యాప్. ఎంతసేపు చూసినా నా ఆస్తి నా చెల్లికి రాసి ఇచ్చేస్తానంటాడు, నాకు పెళ్లి చేసేస్తాను మా చెల్లికి, ఫస్ట్ మా చెల్లే పెళ్లి చేయాలంటాడు. తర్వాత అంత అనుబంధం మామూలు అనుబంధం కాదు, పెళ్ళి అయ్యేంత వరకు మాత్రమే, ఎవరికి ఇద్దరికి పెళ్ళి అయ్యేంత వరకు మాత్రమే. పెళ్ళి అయిన తర్వాత ఈ ఈమె చేస్తుందమ్మా, వాళ్ళ ఇంటర్నల్ అఫైర్స్లోకి ఇన్వాల్వ్ అవుద్ది. ప్రతిదానికి తల్లితో పాటు అత్తగారు బా గోలే భరించలేకపోతున్నాం అంటే ఈ ఆడపడుచు బా గోల భరించలేక రివర్స్ అయిపోద్ది అనమాట అన్న భార్య. కాబట్టి అలా కాకుండా ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలి, ఎంతవరకు ఇన్వాల్వ్ కాకూడదు అనేటటువంటి మేధాశక్తిని ఈ చంద్రుడు మనకు కలగజేస్తాడు ఈ రాఖీ ఎవ్రీ ఇయర్ కట్టడం వల్ల.
ఓకే.
అంటే పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా మరణించేంత వరకు కూడా వాళ్ళిద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు, అక్క అన్న చెల్లు.
చెల్లెలు.
అందుకోసం కడతాం ఇది. తర్వాత మనకి ఎన్టీ రామారావు గారు సావిత్రి గారి సినిమా వచ్చింది, అన్నా చెల్లెళ్ళు రక్త సంబంధం అని.
ఆహా.
అన్న చెల్లెలు చచ్చిపోయిన మరుక్షణం అన్న అన్న చచ్చిపోయిన మరుక్షణం సావిత్రి చెల్లి కూడా చచ్చిపోతుంది. ఒకే పేగు నుంచి వచ్చారు, ఏకోదరులు అంటారు, ఒకే గర్భం నుంచి వచ్చారు. కాబట్టి ప్రపంచంలో ఎప్పుడు కూడా ఎనీ సబ్స్టిట్యూట్, అన్నా చెల్లెళ్ళకు ఉన్నటువంటి సబ్స్టిట్యూట్ అండ్ ఆల్టర్నేటివ్ ప్రపంచంలో ఎక్కడ దొరకదు ఇది. అందువల్లనే శ్రీకృష్ణ పరమాత్మ సుబ్ ఆమె తన చెల్లెలైనటువంటి సుభద్రకి, ఆ తర్వాత ద్రౌపదికి తన్ని అందరినీ చేత కూడా ఆయన రాఖీ కట్టించుకుంటాడు, అడిగి మరి కట్టించుకుంటాడు. అలాగే అలెగ్జాండర్ ప్రపంచ విజేతగా పదిహేడు సార్లు అంత విజేతగా ఎన్నో లక్షల సైన్యాన్ని నరికి పడేసినటువంటి అలెగ్జాండర్ ఒక విదేశీయుడు అయినప్పటికీ కూడా పోరస్ అనేటటువంటి మహావీరుడు, మనం భారత భాషలో పురుషోత్తముడు అంటాం.
హ్మ్. ఓకే.
ఆయన ఏం చేశాడంటే ఈ పురుషోత్తముడి భార్య అలెగ్జాండర్కి అన్నా అని రాఖీ పండగ రోజున కడుతుంది. అది గుర్తుపెట్టుకొని పురుషోత్తముని చంపేటటువంటి అవకాశం వచ్చిన, ఎందుకంటే అలెగ్జాండర్ మహాసైన్యం, మనం ఇండియన్ వారియర్ గెలచ గెలవచ్చు కానీ టెంపరీగా, but afterwards he can invade, attack చేయొచ్చు. అది మానేసి కేవలము పురుషోత్తముడి భార్య తనకు రాఖీ కట్టింది అని ఈ చెల్లెలకి సామ్రాజ్యాన్ని నేను వదిలేస్తున్నాను అని చెప్పి అలెగ్జాండర్ టచ్ కూడా చేయకుండా తన ఓటమిని ఒప్పుకొని ఆయన ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు.
హ్మ్. ఓహ్!
సో అన్నా చెల్లెళ్ళ మధ్య రక్త సంబంధమే అవసరం లేదు. అన్నా అని పిలిచినప్పుడు, చెల్లి అని పిలిచినప్పుడు ఆ బంధం అశాశ్వతంగా ఉంటుంది. కాబట్టి అటువంటి గొప్పతనాన్ని, అన్నా చెల్లెళ్ళ గొప్పతనాన్ని తెలియజేసేటటువంటి ఏకైక పండుగ ఈ రాఖీ పండుగ.
హ్మ్.
ఇది ఉత్తరాదిన ప్రారంభమైంది. ఉత్తరాది నుంచి ప్రారంభమైనటువంటి ఈ పండుగ ఈ రోజున మనకి దక్షిణ భారతంలోకి కూడా వచ్చేసింది. వాళ్ళకంటే బ్రహ్మాండంగా చేస్తున్నాం మనం. అండ్ రాఖీలు వాళ్ళకంటే ఎక్కువ అమ్ముతున్నాం మనం. రేటు కూడా మంచి బ్రహ్మాండంగా అమ్ముతున్నాం మనం. అక్కడ వాళ్ళు యాభై రూపాయలు అయితే ఇక్కడ ఐదు వందలు.
<chuckles>
అంత కష్టపడి చెల్లెలు కొంటే కొంతమంది పిసనారి అన్నయ్యలు ఉన్నారు. ఇది చాలా తప్పు. వాళ్ళు ఐదు రూపాయలు కూడా ఇవ్వట్లేదు చెల్లెలకి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు యుఎస్లో ఉంటున్నారు, పెద్ద పెద్ద సంపాదిస్తున్నారు. ఈ చెల్లి ఎంతో ప్రేమగా పాపం తీసుకొస్తే వాడు పెళ్ళానికి భయపడితే దొంగచాటుగా ఇవ్వచ్చు కదా.
హ్మ్.
మొత్తానికి అసలు పిసినారులు ఉన్నారు, డబ్బులు కూడా ఇవ్వనటువంటి వాళ్ళు. ఇటువంటి వాళ్ళని మనకి ఆ దేవత ఒప్పుకోదు, రాఖీ దేవత ఒప్పుకోదు. పుష్కలంగా ఇవ్వాలి చెల్లెలకి, రాఖీ కట్టినటువంటి చెల్లెలకి తన కెపాసిటీని బట్టి.
హ్మ్.
పాపం ఇవ్వలేని కెపాసిటీ ఉంటే తనకు నిజంగా తన దగ్గర డబ్బు లేక చిన్న ఉద్యోగం అయితే నో ప్రాబ్లం, ఎంతో కొంత ఇస్తారు.
హ్మ్.
కానీ ఎక్కడైతే పిసినార్తనం చూపిస్తారో వాళ్ళు అన్న డెవలప్మెంట్ ఉండదమ్మా.
హ్మ్.
అందువలన ఈ ఒక్క ఇది చూసి రాఖీ పండగ అని అనగానే శ్రీకృష్ణ పరమాత్మ సుభద్ర పూరి జగన్నాథ స్వామిలో మనం ఆ ఉత్సవాలు ఇవన్నీ ఎందుకు చేస్తామంటే అన్నా చెల్లెళ్ళ గొప్పతనం చెప్పడానికే శ్రీకృష్ణుడు సుభద్రాదేవి యొక్క అనుబంధాన్ని మనం చెప్తాం. ఆ సుభద్రమ్మ తల్లి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం పుష్కలంగా వస్తుంది. కాబట్టి ఇక లిమి మామూలే రాఖీ పండుగ నియమాలు ఏమిటి అంటే పొద్దునే తలంటి స్నానం చేసుకోవడం, మళ్ళీ శుభ్ర వస్త్రాలు ధరించడం, కొత్త బట్టలు కొనుక్కుంటున్నారు, వెళ్తున్నారు, రాఖీలు కొనుక్కుంటున్నారు, తీసుకెళ్ళి అన్నా చెల్లెళ్ళకి కట్టేస్తున్నారు, వచ్చేస్తున్నారు.
హ్మ్.
అలాగే అన్న కూడా భోజనం పెట్టాలి చక్కగా, చెల్లెలకి వస్త్రాలు, నూతన వస్త్రాలు పెట్టాలి.
హ్మ్.
అలా వీలున్నంతలో చెల్లెల్ని మనము చక్కగా చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఈ ఒక్క రోజున చూసుకుంటే తప్పకుండా ఆ చెల్లి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుంది. ఆ యముడికి విపరీతమైనటువంటి ఆ శక్తి వచ్చింది యముని యొక్క చెల్లెలు యామిని వల్ల.
హ్మ్.
అదమ్మా.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.